హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. మనం గతంలో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మనం వచ్చే వర్షాకాలం ఎలా ఉండబోతుంది రైతుల కోసము, అసలు వర్షాలు పడతాయా లేదా, ఎల్నినో ప్రభావం ఎలా ఉంటుందని ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో ఉందన్నమాట. ఈ వీడియో అయితే చాలా మంచి తీపి కబురు అని చెప్పొచ్చు. రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు IMD అఫీషియల్గా IMD అయితే చెప్పడం జరిగింది. వచ్చే రైనీ సీజన్ ఏదైతే వర్షాకాలం ఉంటుందో మనకు జూన్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ వరకు చాలా మంచి వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఒక మంచి తీపి కబురు అయితే చెప్పడం జరిగిందనమాట. సో అది ఏందనేది పూర్తి వివరాలు అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. ఎక్కువ రైతులకైతే ఈ వీడియో షేర్ చేయండి అనమాట. తద్వారా వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలవాలి కాబట్టి ఖచ్చితంగా దానికి అనుకూలమైన పంటలు కూడా వాళ్ళు వేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రైతుకు అవసరమయ్యే వీడియోస్ మీరు ఖచ్చితంగా షేర్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఒక IMD నివేదిక అనేది ఫైనల్ నివేదిక వచ్చేసి మనకు ఏప్రిల్ అయితే రావడం జరుగుతుంది అనమాట. కన్ఫర్మ్ నివేదిక అనేది మనకు IMD యొక్క నివేదిక మనకు ఏదైతే ఏప్రిల్ 15 తర్వాత అయితే రావడం జరుగుతుంది. అది అఫీషియల్గా అయితే ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే మనకు నివేదిక స్టార్ట్ చేసింది అనమాట. కాబట్టి నివేదిక స్టార్ట్ చేసింది కాబట్టి కొద్ది వరకు మనకు న్యూస్ అయితే తెలుస్తూ ఉందన్నమాట. ఏదైతే ఈ ఏడాది నైరుతి ఋతుపవనాల వల్ల సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య భారీ వర్షాలు ఉండబోతున్నాయని మనకు IMD అంచనా వేస్తున్నట్టు తెలుస్తూ ఉందన్నమాట. అయితే ఏదైతే మనకు ఎల్నినో ప్రభావం ఈ సంవత్సరం ఉందన్నమాట. కాబట్టి మనకు వర్షాలు తక్కువగా పడ్డాయి. తద్వారా మనకి ఇప్పుడు ఏదైతే వచ్చే ఎండాకాలం ఏదైతే ఉందో చాలా ఎక్కువ హీట్ అయితే ఉంటుంది. ఎల్నినో ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కువ హీట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు మే నెల రాగానే మనకు ఎల్నినో ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. జూన్ వరకు అయితే మొత్తం తగ్గిపోయి మంచి వర్షపాతం కురిసే అవకాశం ఉందని మనకైతే IMD అంచనా వేస్తున్నట్టయితే తెలుస్తూ ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనకు జూన్లో అధికంగా వర్షాలు ఉంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 4 నెలలు అయితే మంచి వర్షాలు ఉండబోతున్నాయని IMD అయితే అంచనా వేస్తామని చెప్తా ఉంది. ఆ తర్వాత ఎల్నినో ప్రభావం మనకు మేలో ఖచ్చితంగా తగ్గిపోతే ఖచ్చితంగా మనకు IMDఏ కాదు, మనకు అనేక రకాల సంస్థలు మే వరకే ఈ ఎల్నినో ప్రభావం ఉంటుంది, ఆ తర్వాత ఎల్నినో ప్రభావము వెళ్ళిపోతుంది, ఎల్నినో ప్రభావం ఉండదని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఎల్నినో ప్రభావం మనకు మేలో వెళ్ళిపోతే ఖచ్చితంగా జూన్లో మంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టయితే మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. సో ఇలాంటి రైనీ అప్డేట్స్ మనకు రైతులకు ఏదైతే అవసరం ఉన్నాయో అలాంటి వీడియోస్ అయితే మనం తెస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనకు అధిక వర్షాలు పడితే ఎలాంటి పంటలు వేసుకోవాలి, మనం పంటల్లో ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలనే పూర్తి సమాచారం మనం అప్కమింగ్ వీడియోస్లలో చెప్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you, thank you for watching this video. Please do subscribe.